హెచ్ఎండిఏలో అవినీతి డొంక కదులుతోంది అన్నటువంటి వార్త మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే హెచ్ఎండిఏలో గతంలో డైరెక్టర్గా పనిచేసినటువంటి బాలకృష్ణ ఇంటితో పాటు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ఇళ్లలోనూ కూడా ACB అధికారులు మార్నింగ్ నుంచి కూడా సోదాలు నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆల్మోస్ట్ ఒక 20 ప్రాంతాల్లో కూడా తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. అంటే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇట్లా అన్ని చోట్ల 20 ప్రాంతాల్లో తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. సో ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారన్న ఆరోపణల నేపథ్యంలోనే ఈ సోదాలన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. బాలకృష్ణ ప్రస్తుతం అయితే మెట్రో రైల్ జీఎంగా కూడా ఆయన విధులు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. సో బాలకృష్ణ గతంలో ఎంఏయుడిలోనూ విధులు నిర్వహించారు. సో చాలా కీలక పదవుల్లో బాలకృష్ణ కొనసాగారు. సో హెచ్ఎండిఏ డైరెక్టర్గా పనిచేసిన సమయంలో మనందరికీ తెలుసు, అంటే హైదరాబాద్ ఎట్లా డెవలప్ అవుతూ వచ్చిందో మనందరికీ తెలుసు, శివారు ప్రాంతాలు ఎట్లా డెవలప్ అయ్యాయో కూడా మనందరికీ తెలుసు. సో మణికొండ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ సంఖ్యలో కూడా హై రైజ్ బిల్డింగ్లకు అనుమతులు ఇచ్చారు. సో ఆ టైంలో హై రైజ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చాలా ఎక్కువగా జరిగాయి, రియల్ ఎస్టేట్ బూమ్ చాలా ఎక్కువగా ఉండింది. సో ఈ సమయంలో కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు ఆయనపైనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో గత ప్రభుత్వ హయాంలో బాలకృష్ణ హవా బాగా నడిచిందని అక్కడ ఉన్నటువంటి అంటే వాళ్ళ ఆఫీస్లోనే వాళ్ళ సిబ్బందే గుసగుసలాడుకున్న పరిస్థితి మనము గతంలోనూ కూడా చూసాం. చాలా టైమ్స్ అందులో హెచ్ఎండిఏలో కావచ్చు, జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, అక్కడ ఏ ఫైల్ కదలాలన్నా కూడా ఆమ్యామ్యాలు ముడితే కానీ కదలవు అన్నటువంటి వార్తలు కూడా మనం చాలానే చూసాం. సో ఎవరైతే హై పోస్ట్లో ఉంటారో వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలంటే డెఫినెట్లీ వాళ్ళ చేతులు తడిపాల్సిందే అన్నటువంటి వార్తలు కూడా మనం చాలానే చూసాం. సో ఆయన టీంలో కొందరు టీపీఓలు కూడా పనిచేశారు, వారి ద్వారా అవినీతి జరిగినట్టు. సో వాళ్ళ ద్వారా ఆయనకు ఏవైతే ముడుపులు ముట్టాయో వీళ్ళ ద్వారా ఆయనకు ముడుపులు ముట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి. సో నిబంధనలకు విరుద్ధంగా భవనాలు కట్టినా కూడా పర్మిషన్లు ఇవ్వడం కోసము ఆయన నగదు చాలా డిమాండ్ చేశాడు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఆ నగదుతో పాటు భూములను కూడా కొంతవరకు రాయించుకున్నట్టు కూడా ఆయన మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో ఇవి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇవి జస్ట్ ఆరోపణలు మాత్రమే, ఆయన మీద గతంలో ఉన్నటువంటి ఆరోపణలు మాత్రమే. ఈ రోజు రైట్స్ లో ఆయన ఇంటితో పాటు కుటుంబ సభ్యుల ఇళ్లలో, బంధువుల ఇళ్లలో చాలా చోట్ల ఇంకా రైట్స్ కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఈ రైట్స్ కూడా కొనసాగబోతున్నాయని ఆఫీసర్స్ చెప్తూ ఉన్నారు. సో ముఖ్యంగా చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ లో అవినీతి జరిగినట్టు ఒక సమాచారం అయితే అందుతోంది. ఆయన సంతకం లేకుంటే నాలా కన్వర్షన్స్ కావచ్చు, రెసిడెన్షియల్ ఏరియా నుంచి కమర్షియల్గా మార్చడం కావచ్చు, ఏది కూడా ఆ ఫైల్ కదిలేది కాదు, ఆ పేపర్లు కదిలేవి కావు అన్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఆ ఫైల్ కావచ్చు, పేపర్లు కావచ్చు, ఒకవేళ బయటకు వస్తే తమ పరిస్థితి ఏంటి అని చాలా మంది ఆయనతో వర్క్ చేసిన చాలా మంది అధికారుల్లో ఒక వణుకు మొదలైంది అనేటువంటిది కూడా వినిపిస్తోంది. సో చాలా మంది టీపీఓలు ఆయనతో లావాదేవీలు జరిపారు. సో ఫర్దర్ గా టీపీఓల మీ ఇళ్లలో కూడా దాడులు జరుగుతాయా, మరి వాళ్ళను విచారణకు పిలుస్తారా ఏంటి అనేది ఇప్పటివరకు అయితే బయటికి రాలేదు. బట్ ఆయన కింద ఉన్నటువంటి సిబ్బంది, వాళ్ళ ఆఫీసర్స్ అండ్ ఓవరాల్ గా ఆయనకు కనెక్ట్ ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో అయితే దాడులు జరుగుతూనే ఉన్నాయి. బాలకృష్ణతో ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో, అంటే ఎంఏయుడి కావచ్చు, HMDA, then CDMA, DTPC, GHMC అధికారులు ప్రస్తుతం పూర్తిగా వాళ్ళ ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసుకుని ఇండ్లకు వెళ్లిపోయినట్టు హుటాహుటిన ఈ సమాచారం కూడా అందుతుంది. సో డాక్యుమెంట్లను దాచేందుకు ఒక ప్రయత్నం కూడా జరిగినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఆర్థిక లావాదేవీలు సాగించిన వారంతా కూడా ఇప్పుడు పూర్తిగా భయంతో వణికిపోతున్నారు. సో బాలకృష్ణతో సత్సంబంధాలు ఎవరైతే కలిగి ఉంటారో, అంటే ఆయనతో అనుబంధంగా పనిచేస్తున్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కావచ్చు, ప్రస్తుతం భయంతో వణికిపోతున్నారు. అధికారులంతా కూడా భయంతో వణికిపోతున్నారు. ఒక రకంగా మరి ప్రభుత్వం ఒక నజర్ వేసిందా దీనిపైన అన్నటువంటిది కూడా ఒక వార్త వినిపిస్తోంది. ఎందుకంటే 111 జీవోపై గత ప్రభుత్వం వేసిన కమిటీలో కూడా ఇప్పుడు బాలకృష్ణ మెంబర్గా కూడా కొనసాగుతున్నారు, ఆ కమిటీలో కూడా మెంబర్గా కొనసాగుతున్నారు. కాబట్టి మరి ఎట్లాంటి విచారణ జరగబోతోంది, ఈ విచారణ మరి ఏం బయటకు వస్తాయి, ఎలాంటి పేపర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మరి ఇవన్నీ కూడా ఆదాయానికి మించిన ఆస్తుల రూపంలో మరి ఇంతింత కట్టల కట్టల డబ్బులు మనం స్పష్టంగా చూడొచ్చు. కట్టల కట్టల డబ్బులు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లెక్క ఉందా, పత్రం ఉందా, ఇవన్నీ చెక్ చేస్తున్నారు. ACB అధికారులు కంప్లీట్లీ ఆయన దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ డబ్బుల కట్టలు చూసి, బంగారాన్ని చూసి ఆశ్చర్యపోతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే 15 నుంచి 20 లక్షల నగదు మాత్రమే బయటపడింది. అది ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఒక ఆఫీసర్ చెప్తున్నారు. రైట్స్ చేసినటువంటి ఆఫీసర్ అఫీషియల్ గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది, ఆయనే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. కానీ ఇంకా వేరే వేరే చోట్ల, చాలా చోట్ల 20 ప్రాంతాల్లో, అంటే ఒక్క ప్రాంతంలోనే 15 నుంచి 20 లక్షలు బయటపడితే మరి మిగతా ప్రాంతాల్లో వీళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే బంధువుల ఇళ్లలో కావచ్చు, కంప్లీట్లీ రైడ్స్ జరుగుతున్నాయి. కాబట్టి మరి అక్కడి నుంచి కూడా ఎంత నగదును కలెక్ట్ చేస్తారు, మరి రేపటి వరకు కూడా కొనసాగుతుంది ఈ రైడ్స్ అని చెప్తున్నారు. రేపు మార్నింగ్ వరకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుందో తెలియదు. కానీ జస్ట్ ఒక్క ప్రాంతంలోనే ఇంత నగదు దొరికింది అని అంటే కేవలం ఇది నగదు మాత్రమే చెప్తున్నారు. దానికి అనుబంధంగా అంటే ఆ ఆస్తుల లేకపోతే ఇంకేం పేపర్స్, ఇంకేం డాక్యుమెంట్స్ దొరికాయి అనేది ఆఫీసర్స్ అయితే ఇంకా చెప్పలేదు. కానీ రేపు మార్నింగ్ వరకు ఒక క్లారిటీ వస్తుంది. అన్ని దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అఫీషియల్గా మేము చెప్పే అవకాశం ఉంటుంది అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఎవరైతే బాలకృష్ణ ఉన్నారో ఆయన ఇంటిపై ACB రైడ్ చేయడం, 20 ప్రాంతాల్లో ఒకేసారి తనిఖీ చేయడం అండ్ ఆయన టీంలో పనిచేసిన అధికారుల ఫోన్లు వెంటనే స్విచ్ ఆఫ్ రావడం, ఇవన్నీ కూడా అనుమానాలకు తావిస్తోంది. కాబట్టి మరి ఏం జరగబోతోంది? కీలక పత్రాలు దాచినటువంటివి ప్రయత్నం జరిగింది అని కూడా అంటున్నారు. మరి ఆ పత్రాలు కూడా బయటకు వస్తే మరి ఈ వాటన్నిటికీ ఎవిడెన్స్ ఏమైనా చూపిస్తారా? మరి ఏం చెప్పబోతున్నారు? ఆఫీసర్స్ అడిగే ప్రశ్నలకు మరి ఎట్లాంటి జవాబులు చెప్పబోతున్నాడు బాలకృష్ణ? ఆయనను అదుపులోకి తీసుకుంటారా? అరెస్ట్ చేస్తారా? ఇవన్నీ కూడా రేపటి వరకు అంటే ACB రైడ్స్ కొనసాగేంత వరకు ఎలాంటి స్టెప్ ఉంటుందో తెలీదు. బట్ కంప్లీట్లీ అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆయన మీద ఆల్ ఆఫ్ సడన్ రైడ్స్ చేయడం జరిగింది. 20 ప్రాంతాల్లో రైడ్స్ అయితే ఇంకా కూడా కొనసాగుతున్నాయి, రాత్రంతా కూడా కొనసాగబోతున్నాయి అనేసి కూడా స్పష్టం చేస్తున్నారు. రేపు మార్నింగ్కి కానీ మరి ఈ చిట్టా ఎంతవరకు ఉండబోతోంది, ఇవి అక్రమ ఆస్తులేనా లేకపోతే సక్రమమైన ఆస్తులేనా అనేది ఏం తేలుస్తుంది అనేది కూడా తెలియదు. బట్ ఇప్పుడున్నటువంటి ఆరోపణల ప్రకారం మాత్రం 500 కోట్లకు పైగా అవినీతి జరిగినట్టయితే ఆఫీసర్స్ అంటూ ఒక ప్రాథమిక అంచనాకు వచ్చిన తర్వాత ఈ రైడ్స్ జరిగినట్టుగా అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మరి నిజంగానే 500 కోట్ల దానికంటే తక్కువనా లేకపోతే ఎక్కువనా ఏమైనా కావచ్చు. కానీ ఏదైతే ఆదాయానికి మించిన ఆస్తులు ఏవైనా సరే అవన్నీ కూడా అవినీతి ఆరోపణల కిందకే వస్తాయి. కాబట్టి మరి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఏంటి అనేది వేచి చూడాల్సిందే.
ఈరోజు హెచ్ఎండిఏ మాజీ ప్లానింగ్ డైరెక్టర్ శివబాలకృష్ణ గారి ఇంట్లో అవినీతి ఆరోపణలు రావడంతో వారి ఇంట్లో సర్చెస్ చేయడం జరుగుతోంది. అట్లనే ఈయన at present Hyderabad metro rail లిమిటెడ్లో planning ఆఫీసర్గా ఉన్నారు and he still holding the post of RERA secretary. So ప్రీవియస్గా కూడా 2018 నుంచి అడిషనల్ ఛార్జెస్లో 2023 దాకా హెచ్ఎండిఏలో కొనసాగడం జరిగింది. ఆ టైంలో అవినీతి ఆరోపణలు రావడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ చేయగా ప్రాథమికంగా కొంచెం మాకు క్లియర్గా కొన్ని ఇట్లాగా అవినీతికి మించిన ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని తేలడంతో సర్చెస్ చేస్తున్నాము. ఇక్కడే కాక అరౌండ్ 14 అదర్ ప్లేసెస్లో సర్చెస్ చేస్తున్నాము. అవి కాక కొంచెం లీడ్ వచ్చిన ఇంకొక 3 అదర్ ప్లేసెస్లో అరౌండ్ 17 ప్లేసెస్లో సెర్చ్ కొనసాగుతోంది. సో ఇప్పటిదాకా అయితే అరౌండ్ 5 crores దాకా గవర్నమెంట్ వాల్యూ బేస్డ్గా ప్రాపర్టీస్ అవి రావడం జరుగుతుంది. క్యాష్, గోల్డ్ మార్కెట్లో అయితే it will be properties value 15 to 20 crores ఉంటుంది. ఇవి కాక లాట్ ఆఫ్ ల్యాండ్ పర్చేసెస్ జరిగాయి లాస్ట్ 4-5 ఇయర్స్లో కూడా. So land purchases also will be around 70 acres దాకా వాళ్ళ రిలేటివ్స్ డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ పేర్ల పైన, ఎక్కువగా బినామీల పేర్ల పైనే ఈ ఆస్తులు ఉండడం జరుగుతుంది. అన్నీ కూడా మేము తరోగా స్క్రూటినైజ్ చేసి అవి చూస్తున్నాము. ఎవరెవరైతే కొన్నారో వాళ్ళకి ఏ బేసిస్లో కొనడం జరిగింది, వాళ్ళకి అంత ఆస్తి ఉందా, వాళ్ళకి అంత ఆదాయం ఉందా అని కూడా. సో ఇంకా సర్చెస్ కొనసాగుతాయి.
మేబీ ఈరోజు కూడా లేట్ నైట్ అయినా అవ్వచ్చు. సో తరోగా అంతా లిస్ట్ అవుట్ చేసుకుని యాజ్ పర్ ప్రొసీజర్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
బాగా సంపాదించాడు, అక్కడ అక్రమాలకు పాల్పడ్డాడు అని చెప్పేసి ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి సార్. అంటే దీన్ని మనం ఏమైనా మీకు విచారణలో ఏమైనా తెలియదా?
అంటే ప్రస్తుతానికైతే ఆయన ఏమీ చెప్పట్లేదు. సో మేమైతే జస్ట్ చూస్తున్నాం, ఉన్న ఆస్తులు మేము ఇచ్చేస్తున్నాము. అవి ఎట్లా వచ్చాయి, ఏ రకంగా అవి వచ్చాయి అన్నది తర్వాత ఎంక్వైరీలో తేలుతుంది.
సార్, ఎంతవరకు నగదు సీజ్ చేశారు?
నగదు ఇప్పటిదాకా అంటే అరౌండ్ 15.5 20 lakhs అయింది. ఇంకా still searches are going on, ఇంకా దొరుకుతుంది అంటున్నారు. సో ఇంకా వెరిఫై చేస్తున్నాము.
అంటే తనతో పాటు మరి ఎవరైనా ఉన్నారా ఇందులో నగదు దొరికిన వాళ్ళు?
సహకరిస్తున్నాం. నగదు లేదు, ఇంట్లోనే ఇక్కడే దొరికింది అది. ప్రెసెంట్ వేరే ప్లేసెస్లో అయితే ఇంకా అవి తీసుకుంటున్నాం, చెప్పాం కదా డీటెయిల్స్ రావాలి. అక్కడ కూడా ఎంక్వైరీ అవుతోంది, సర్చెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి.
సార్, 111 జీవో అదేవిధంగా ఓఆర్ఆర్లో కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకోవడం కానీ లేకపోతే ఏమన్నా ట్రాన్సాక్షన్ జరిగిందా?
అవి మేము ఇప్పుడే చెప్పలేము. మేము డాక్యుమెంట్స్ అన్నీ సీజ్ చేసి ఫస్ట్ స్టడీ చేసిన తర్వాత అవి ఫర్దర్ ఎంక్వైరీలో వాటిలో తెలుస్తాయి తప్పితే ఈ స్టేజ్లో అవి చెప్పలేము.
బాలకృష్ణని అరెస్ట్ చేస్తారనుకోవచ్చా?
అవి రేపు తెలుస్తుంది మీకు.
సార్, అన్ని డిపార్ట్మెంట్లో అవినీతి పరులు ఉన్నారని చెప్పేసి సివిఎన్ సార్ ట్వీట్ చేశారు. అంటే వాళ్ళందరిపై ఏమైనా దాడులు కొనసాగే అవకాశాలు ఉన్నాయా సార్?
ప్రజెంట్లీ ఇది చేస్తున్నాము. వేరే ఎవరైతే ఆరోపణలు వచ్చి అవి ప్రూవ్ అవుతాయో, అంటే అది దానికి లీగల్గా కూడా ప్రూఫ్ ఉండాలి. జస్ట్ ఆరోపణలు చేయడం కుదరదు. సో ఆ బేసిస్లో we'll verify and based on that one allegations prove అయితే, అసెట్స్ ఉన్నాయి అంటే ఇన్కమ్ సేవింగ్స్ కంటే మించి, అప్పుడు వీల్ గో హెడ్.
సార్, అన్ని చోట్ల సోదాలు ముగిశాయా? కేవలం ఇక్కడే సోదా జరుగుతుందా లేదంటే రేపటి కూడా కొనసాగుతుందా?
లే అన్ని చోట్ల సోదాలు జరుగుతున్నాయి, ఎక్కడ ఇంకా ముగియలేదు, ఇంకా టైం పడుతుంది.